ओवर इंडिया से फिफ्टी प्लस मास्टर वीवर्स आया है, आप लोग विजिट कीजिए, बहुत सारा वैरायटी मिलेगा। तो मैडम भी आया है, मैडम को कुछ बात करने के लिए बोल रहा हूँ। मैडम देखिए, आप भी कुछ बोलिए, ठीक है।
हाँ जी, ఆ, అందరికీ నమస్తే, మీడియా వాళ్ళందరికీ. After long time I meeting all of you. I'm so happy for all of you to be here. నాకు చాలా హ్యాపీగా ఉంది. This is my first exhibition visit అనమాట. అంటే యాజ్ అ గెస్ట్ ఎగ్జిబిషన్స్కి వెళ్ళాను, కానీ యాజ్ అ గెస్ట్ నన్ను పిలిచినందుకు I'm so happy. And especially handloom గురించి పిలిచారు, అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ రేపు అందరం కూడా we are all passion about boutiques and designer sarees, designer wears, but ఇలాంటి కలెక్షన్స్ మనం డిజైనర్ వేర్స్లో మనం వెతుక్కోలేము. And also please do respect all handloom weaving persons. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక శారీ చూసాను, అది రెడీ చేయడానికి వాళ్ళకి ఎయిట్ మంత్స్ పడుతుందంట. సో మనకి ఎంత పేషెన్స్ ఉంటే ఒక శారీ ఒక్కసారి రెడీ చేయడానికి. So please do respect them, please do visit here. చాలా బాగున్నాయి కలెక్షన్స్, జ్యువెలరీ కూడా చాలా బాగుంది. And number of varieties of sarees and dress materials and అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో విజిట్ చేయండి. ఇది వన్ వీక్ జరుగుతుందంట. Today is the first day I'm నేను లాంచ్ చేశాను. I'm so happy and thank you for inviting me. నాకా అన్నీ ఏది ఇది అది ఏం కాదు, నాకు మెటీరియల్ కూడా చాలా వరకు పేర్లు తెలియదు. If I like the saree, I take. So నాకు అదే అలవాటు. సో నాకు ఇక్కడ చాలా నచ్చినాయి. నేను ఇంకోసారి హ్యాపీగా మా అమ్మని తీసుకుని వచ్చి ఏది మంచిగా బాగుంది ఏది అని నేను కూడా తీసుకుంటాను డెఫినెట్గా. మీరందరూ విజిట్ చేయండి ఒకసారి, వాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వండి. అట్లీస్ట్ మీరు కొనకపోయినా వచ్చి కమ్ అండ్ వాచ్, ఎలాగుంది ఏంటనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. I'm so happy. So one week జరుగుతుందంట. I hope this exhibition will go ahead.
Upcoming projects ఏమైనా ఉన్నాయా మేడం?
లేదమ్మా, ప్రస్తుతానికి ఏం లేదు.
సో బోనాల పండుగకి ఎలాంటి శారీ కడతారు మేడం?
ఆ?
బోనాల పండుగ
బోనాల పండగ నేను ఇంతవరకు బోనాల పండగ చేసుకోలేదు. ఉగాది, దీవాలి, దీపావళి, మనకి సంక్రాంతి, వ్రతాలు, నోములు, అంత.
బోనాలు అయితే జరుపుతారు.
బోనాలు నాకు తెలీదు.
Okay, thank you.
Thank you.
Thank you.